యాక్చువల్గా సెప్టెంబర్లో అప్లై చేసుకున్నాడు రెన్యువల్కి, నవంబర్లో ఎక్స్పైర్ అవుతుంది. అయితే అతను ప్రొసీజర్ ప్రకారం రెండు మూడు నెలలు పడుతుంది. అది కలెక్టర్ గారి దగ్గర వీళ్ళ దగ్గర అంతా తిరిగి రావాలి, రకరకాల కేసులు, అతని ప్రజెంట్ కరెంట్ డూయింగ్స్ అన్నీ తెలుసుకోవాలి. అయితే నవంబర్లో ఎప్పుడైతే అతను లైసెన్స్ రెన్యువల్ డేట్ అయిపోయిందో, ఎక్స్పైరీ అయిపోయిందో, అతను ఇమీడియట్గా పోలీస్ స్టేషన్కి వచ్చి సబ్మిట్ చేయాలి, డిపాజిట్ చేయాలి. అది చేయలేదు కాబట్టి అది ఇల్లీగల్ వెపన్ కిందనే ట్రీట్ చేయాలి. దో అది యాక్చువల్గా లైసెన్స్కి అప్లై చేసుకున్న జనరల్గా అది ప్రొసీజర్ ప్రకారం జరుగుతుంది, అతనే ఫాలోఅప్ చేసుకోవాలి. అది ప్రొసీడింగ్స్ రాలేదనుకోండి, లేట్ అయిందనుకోండి ఈ కోవిడ్ వల్ల దీనివల్ల, దాన్ని ఇమీడియట్గా అతను డిపాజిట్ చేయాలి. డిపాజిట్ చేయలేదు కాబట్టి అది ఇల్లీగల్ వెపన్ కింద మేము ట్రీట్ చేసి we are taking very very serious. ఇష్టవశాత్తు అతని కోసం ప్రాణం కాపాడడం కోసం ఎన్ని ఎఫర్ట్స్ పెట్టినా ఆయన చనిపోవడం జరిగింది. అది దురదృష్టకరమైన సంఘటన. అయితే దాన్ని Murder Case కింద దాన్ని ఆల్టర్ చేసి ఆల్రెడీ ప్రధానమైన ముద్దాయి జైల్లో ఉన్నాడు. అతను వెపన్స్ సీజ్ చేయడం జరిగింది. లైసెన్స్ కోసం కూడా ప్రపోజల్స్ పంపించడం జరిగింది. ఇప్పుడు ఈ బరియల్ సందర్భంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా Adilabad incharge Rajesh I P S, additional S P operations, D C P Mancherial గారి ఆధ్వర్యంలో మూడు వందల మందిని పోలీసులు వినియోగించడం జరిగింది. శాంతి భద్రతలు పూర్తిగా అదుపులో ఉన్నాయి. మొత్తం అది అంతా అయిపోయినా కూడా ఇక్కడ పికెట్ కంటిన్యూ అవుతుంది. దీనికి సంబంధించిన ఆల్రెడీ ఇంకొక ఇద్దరు పేర్లు ఉన్నాయి, అతని కొడుకు బామ్మర్ది. సో ఈ Firing లో వాళ్ళ యొక్క ప్రమేయం ఉందా లేదా అనేది ఎలిసిట్ చేస్తున్నాం. కాబట్టి ఆ మర్డర్ కేసులో, ప్రధానమైన మర్డర్ కేసులో వాళ్ళ పాత్ర డైరెక్ట్గా ఇండైరెక్ట్గా ఉందా అనేది ఎలిసిట్ చేస్తున్నాం. అది కాకుండా ఇంకో రెండు పేర్లు వచ్చినాయి, వాళ్ళకి కూడా వెరిఫై చేసి ఎవరిని కూడా ఎంత లావైనా ఎంతటి వారినైనా వదిలిపెట్టేది లేదు. డెఫినెట్గా will take action. అది ఇమీడియట్గా షార్ట్ షీట్ వేసి ట్రయల్ కూడా త్వరితగతిన కండక్ట్ అయ్యే విధంగా అన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుంది.